హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారికి మరో నలభై ఎనిమిది రోజుల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎన్ని పనుల్లో ఉన్నా సరే పది నిమిషాలు ఈ వీడియోను ఒంటరిగా చూడండి. ఈ వీడియో వినటం వలన మీకు వందకు వంద శాతం లాభమే తప్ప ఎటువంటి నష్టము అనేది మీకు జరగనే జరగదు. మీరు ఎవరినైతే బాగా నమ్మారో, ఎవరినైతే అంటే వారే లోకం అనుకొని బ్రతికారో వారి వలన మీకు ఊహించని ఎదురుదెబ్బ గట్టిగా ఒక మోసం అనేది జరుగుతుందన్నమాట. అంటే వారి దగ్గర నుంచి మీరు ఎలా జరుగుతుందని చెప్పేసి అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా, అంటే అంత గుడ్డిగా నమ్మారు. కానీ అసలు మీరు కలలో కూడా ఆ వ్యక్తి ఇలా చేస్తారు అని చెప్పేసి మీరు ఊహించకుండా ఉన్నటువంటి ఆ సాకు అనేది జరగబోతుందన్నమాట. కాబట్టి ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అయితే ఈ వృశ్చిక రాశి వారి యొక్క జాతకాన్ని మనం గమనించినట్లయితే పూర్తిగా అదృష్టవంతులై ఉంటారు, లేదా బాగా దురదృష్టవంతులై ఉంటారన్నమాట. అదృష్టవంతుల జీవితం ఎలా ఉంటుందంటే బంగారపు పళ్ళెంలో అంటే విందు భోజనం చేసే అంత అదృష్టం అనేది వారికి దక్కుతుందన్నమాట. ఊహించని అదృష్టం అనేది వారికి వివాహం నుంచి మంచిగా మారుతుందని చెప్పుకోవచ్చు అన్నమాట. పుట్టింటి దగ్గర ఒక రకమైనటువంటి లైఫ్ చూసినప్పటికీ కూడా పెళ్ళైన తర్వాత వారి జీవితం ఎలా ఉంటుందంటే అసలు ఆ అదృష్టాన్ని మనం మాటల్లో చెప్పలేమండి. మహా అదృష్టం, అసలు అదృష్టం కూడా మాటల్లో చెప్పలేము. ఇది కూడా వైవాహిక జీవితం దగ్గర నుంచి మొదలవుతుందన్నమాట. ఎంత అదృష్టవంతులంటే పక్కన వాళ్ళు కూడా వారి అదృష్టాన్ని చూసి అసూయపడేంత, చివరికి వారి అదృష్టాన్ని వారే చూసుకొని ఆశ్చర్యపడేంత అంతటి జాతకం, మహారాజు జాతకం అనేది ఈ వృశ్చిక రాశి వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. వైవాహిక జీవితం బాగుంటుంది. అలా ముఖ్యంగా ఆడవారికి ఎక్కువగా సూట్ అవుతుంది. నైంటీ పర్సెంటేజ్ ఆడవారికి సూట్ అవుతుంది. ఒకవేళ బై మిస్టేక్ అది కనుక తప్పిందంటే దురదృష్టం అనేది వీరికి చాలా రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. అంటే ఊహించని బాధలను మీరు చూస్తారన్నమాట. ఊహించని అదృష్టాన్ని ఒకరు చూస్తే ఊహించని దరిద్రాలని ఇంకొకరు చూస్తారన్నమాట. ఇలా పూర్తిగా ఆపోజిట్గా ఉంటుంది వృశ్చిక రాశి వారి జాతకం. ఒకే రాశి అయినప్పటికీ కూడా ఇరవై మూడు రకాలుగా వీరి యొక్క జీవితాలు అనేవి ఆధారపడి ఉంటాయి. అలాగే ఇక అదృష్టవంతుల గురించి అయితే మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది లేదండి.
మొత్తం అంతా వారి లైఫ్ అంతా హ్యాపీ, ఊహించని లైఫ్, ఊహించని సంతోషాలు, ఊహించని ధనము, ఊహించని సంతోషం, ఇక చెప్పాల్సిన పని లేదు. ఊహించని డబ్బును చూస్తూ అంతా బాగుంటుంది. కానీ ఇక్కడ ఎవరైతే దురదృష్టం చేసుకున్నారో వారికి సమస్యల మీద సమస్యలు, సమస్యల మీద సమస్యలు ఇంకా రోజు రోజుకి పెరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. దాని నుంచి బయటికి తప్పించుకోలేరు. ఇక ఈ వృశ్చిక రాశి వారికి ఏంటంటే మీరు గత కొంతకాలంగా అంటే చాలా రకాలుగా మానసికంగా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో ఉన్నటువంటి మనుషులకి ఇప్పుడు ఈ మధ్య ఉన్నటువంటి మనుషులకి చాలా రకాలైనటువంటి చేంజెస్ అనేవి వచ్చాయని చెప్పుకోవచ్చు. వీరికి ఈ నలభై ఎనిమిది రోజుల్లో వీరి జీవితానికి సంబంధించినటువంటి భారీ మార్పులు ఇంకా జరగబోతున్నాయి. వీరు తీసుకునేటటువంటి నిర్ణయాల్లో కూడా జాగ్రత్త అనేది తప్పనిసరిగా ఉంటుందన్నమాట. ఎందుకంటే జీవితంలో మనిషికి డబ్బు అనేది ఎంతో ముఖ్యమైనది. కానీ డబ్బు కన్నా కూడా ముఖ్యమైనది ఏంటంటే నమ్మకం. డబ్బు ఏంటంటే ఈరోజు కాకపోతే రేపైనా సంపాదించుకోవచ్చు. ఒకవేళ కుదిరినా కుదరకపోయినా ఉన్న దాంట్లో తృప్తిగా బ్రతకవచ్చు. కానీ మన అని చెప్పేసి ఎవరి మనసు మీదైతే పూర్తిగా ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి నమ్మకం పెడతామో వారి వలన ఒక ఎదురు దెబ్బ అనేది ఎదురైతే మాత్రం దాని నుంచి బయటపడటం అనేది చాలా కష్టమండి. అది తట్టుకోవడానికి గుండె అనేది సరిపోదన్నమాట. అంత మానసికంగా అంటే జీవితంలో ఇక మనుషులను కూడా నమ్మాలి అని అనిపించదన్నమాట. ముఖ్యంగా ప్రేమించిన వాళ్ళ విషయంలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. వృశ్చిక రాశి వారు గత కొంతకాలంగా ఒక వ్యక్తిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తూ ఉన్నారు. అది పురుషులు స్త్రీలనవ్వచ్చు, లేదా స్త్రీలు పురుషులనవ్వచ్చు. బాగా నమ్మి వారి మీద కన్నా కూడా ఆ ప్రేమించినటువంటి వారి మీద నమ్మకం అనేది పెట్టేసి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించడం అనేది జరుగుతుందన్నమాట. అయితే అవతల వ్యక్తి కూడా బాగానే ఉంటారు, ఇద్దరూ కలిసిమెలిసి సంతోషంగా ఉంటారు, నమ్మకంగా ఉంటారు, వివాహం చేసుకుందామని కూడా అనుకుంటూ ఉంటారన్నమాట. అయితే ఒక ఊహించని సందర్భాలలో అంటే కొంతమంది వివాహమైన వారు కూడా కొంతమందిని అభిమానిస్తూ ఉంటారన్నమాట. అది చాలా పొరపాటని వారికి తర్వాత తెలుస్తుంది. అలా ఆ వ్యక్తుల వలన ఏంటంటే ఊహించని చేంజెస్ అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే ఒక మనిషిని తృప్తిగా ఉంచగలిగేది ఏంటి జీవితంలో డబ్బే కాదు, ఒక టైం అనేది కావాలి, డబ్బు కావాలి, ఇంకా చాలా రకాలుగా కోరుకుంటూ ఉంటారన్నమాట. కానీ ఎంతసేపటి ఇవ్వటం మొదలు పెడితే జీవితంలో వాళ్ళకి ఎంతవరకు ఇచ్చుకుంటూ పోవాలి.
ఇచ్చి ఇచ్చి అవతల మనిషిని ఎంతవరకు సంతోషపెట్టగలుగుతాము ఒకసారి మీరు ఆలోచించండి. అలాగా వంద వరాలు అడుగుతారు, వాళ్ళ వంద వరాలు మీరు తీరుస్తారు. కానీ ఒకటి తీర్చకపోతే అది ఇవ్వలేదని అంటూ ఉంటారు. అక్కడి నుంచి అయినా సరే మీరు వారికి దొరికిపోవటం, వారు అంటే మీ దగ్గర నుంచి ఎలాగైనా సరే బయటపడాలి, మిమ్మల్ని ఎలాగైనా వదిలించుకోవాలని చెప్పేసి ఆలోచనలు చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే ప్రేమ అనేది ఎప్పుడు ఏది కోరదండి. ప్రేమించిన మనిషి మన జీవితంలో ఉంటే చాలు, వాళ్ళతో సంతోషంగా బ్రతికితే చాలని కోరుకుంటుంది. కానీ ప్రేమ లేని మనసు ఎలా ఉంటుందంటే ఏదో ఒకటి కోరటం అంటే మనం చూపించినటువంటి ప్రేమను కాకుండా ఎంతసేపటికి బయట పగని ద్వేషాన్ని మాత్రమే అంటే తప్పించుకోవడానికి ఒక చిన్న వంక అన్నమాట. ఒక మనిషి ఎన్నో కారణాలు వెతుకుతున్నారు బయటపడడానికి అంటే ఇక ఆ మనిషి మనసులో మీరు లేనట్లే, అది ఆలోచించుకోండి. ఏదో ఒక కారణం అంటే మిమ్మల్ని వదిలేయటానికి రీజన్స్ కావాలా, మిమ్మల్ని వదిలేయటానికి ఏదైనా కావాలా, అదేముంది అసలు మీరు మనుషులే కాదు అన్నట్లుగా కొంతమంది బిహేవ్ చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే ఒక టైంపాస్, ఒక టైంపాస్ లాగా మీ బ్రతుకులతో ఆడుకోవటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అలా మీతో ఉన్నంతసేపు మీతో మాటలు కానీ మీరు పక్కకు వెళ్ళిన తర్వాత వేరే వారితో మాటలన్నమాట. అంటే వారి ప్రేమ అనేది ఒకరికి మాత్రమే సొంతం కాదండి, ఎంతోమందికి సొంతమవుతుంది. అది మీకు అర్థం కావట్లేదన్నమాట. వారి మాటలు, వారి ఆలోచనల్లో కనీసం అక్కడక్కడైనా వాళ్ళు దొరుకుతూ ఉంటారు. అది మీరు పూర్తిగా ఒక గుడ్డి నమ్మకంగా పెట్టేసి వాళ్ళను నమ్ముతూ ఉంటే చివరికి దాంట్లో పడి మీరు బయటికి రాలేని పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఒకళ్ళు మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతాము అని ఏదో ఒక కారణంతో ఏ రకంగానైనా సరే వారి స్టైల్లో వారు ఎలాగైనా చెప్తున్నారు అని అంటే అది మీరు అర్థం చేసుకుని వాళ్ళని వదిలేసేయండి. అంతేకాని అలాంటి వాళ్ళని దయచేసి పట్టుకోకండి. ఎందుకంటే మీరు పట్టుకున్నా కూడా వాళ్ళు ఉండరు, మీరు వాళ్ళని ఆపలేరన్నమాట. బలవంతంగా మనం ఏదైనా సాధించుకోవచ్చు, కానీ ఒక మనిషి మనసులో ప్రేమను మాత్రం మనం ఎప్పటికీ కూడా సాధించుకోలేమన్నమాట. కాబట్టి అవతల అలాంటి వాళ్ళని మీరు ఆపుకోవాలి అని అనుకుంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకున్నట్లే అవుతుంది. మీకు ఇలాంటి సంఘటనలు ఎదురయ్యేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి. ఇది అందరికీ కాదండి, ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి కొంతమందికి మాత్రమే వర్తిస్తుంది.
కాబట్టి అది ఎవరు ఏంటి అనేది వినే వాళ్ళల్లో అది మీరు అర్థం చేసుకోండి. అలా చేసుకొని మీ జీవితంలో అలాంటి వ్యక్తులు కనుక ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి అందరినీ ఇక్కడ అనుమానించవద్దు. మంచిగా ఉండే వాళ్ళు కూడా ఉంటారు, కానీ కొంతమంది మాటల్లో తేడాలు ఉంటాయి. ఆ తేడాలు అనేవి మీకు అర్థమవుతూ ఉంటాయి. ఏదో ఒకటి చిన్న రీజన్స్కే గొడవలు పెట్టుకోవడం, కోపడటం, అలా ఎట్లాగైనా సరే వదిలించుకోవాలని అనుకోవటం, ప్రతిదానికి కూడా వేలెత్తి చూపించటం ఇలాంటివి చేస్తూ ఉన్నారంటే మాత్రం అక్కడ వాళ్ళే కరెక్ట్గా లేరని అర్థం. అక్కడ ఏంటంటే మీరు కరెక్ట్గా లేరేమో అన్నట్లుగా సృష్టిస్తూ ఉంటారు, కానీ అక్కడ వారు కరెక్ట్గా లేరని మీరు అర్థం చేసుకోండి. చేసుకుని అలాంటి వాళ్లకు దారినిచ్చి వదిలేయండి. వాళ్ళ దారిన వాళ్ళను పొమ్మనండి. అంతేకాని అలాంటి వారిని మీరు మీ జీవితంలో ఉంచుకున్నట్లయితే ఇవాళ రోజు కాదండి, ఇక జీవితాంతం కూడా మీరు నరకం అనుభవించాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. ఎందుకంటే మీకు తెలియకుండా వారు చేసేటటువంటి దారుణాలు కనుక మీకు తెలిసినట్లయితే చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుందన్నమాట. కాబట్టి అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే మాత్రం ఎప్పటికైనా దయచేసి మారి మీ జీవితాలను మీరు మార్చుకోండి. ఈ నలభై ఎనిమిది రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు మీ భవిష్యత్తుకు మంచిగా ఉపయోగపడే అవకాశం అనేది ఉంటుందన్నమాట. మనిషికి జీవితంలో డబ్బు పోతే సంపాదించుకోవచ్చు ఎలాగైనా, కానీ గౌరవం, మర్యాద, నమ్మకాలు ఇలాంటివి పోయి ఎదుటివారి ముందల అంటే పిచ్చోళ్ళు అయిపోతే మాత్రం దాన్ని మళ్ళీ సంపాదించుకొని మామూలు మనుషుల్లాగా అవ్వాలంటే మనకి జన్మ అనేది సరిపోదన్నమాట. కాబట్టి మీ జీవితంలో ఆహ్వానించే వ్యక్తి అవ్వచ్చు, ఆల్రెడీ ఆహ్వానించి అయ్యుండవచ్చు. అలాంటి వారు మంచివారా కాదా అని ఎప్పటికైనా మీరు అర్థం చేసుకొని మిమ్మల్ని మీరు కాపాడుకోవటం చాలా మంచిదన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో కూడా ఒక మంచితనం అనేటటువంటి ముసుగులోనే ఎన్నో రకాల దారుణాలు చేస్తూ ఉన్నారన్నమాట. భార్యాభర్తలంటే వారికి జీవితాంతం తప్పదండి. ఎందుకంటే భార్య భర్తను ప్రేమించాలి, భర్త భార్యను ప్రేమించాలి. తప్పొప్పులున్న ఒకరికొకరు అర్థం చేసుకొని సరిచేసుకొని సర్దుకుపోవాలి. ఎందుకంటే అది సంసారం కాబట్టి. కానీ భార్యాభర్తలు కాకుండా ఇక మిగిలిన వారు ఎవరైనా సరే వివాహం కాని వారు అవ్వచ్చు, లేకపోతే కొంతమంది వివాహమైన వాళ్ళల్లో కూడా ఇలా కొంతమంది బిహేవ్ చేస్తూ ఉండేవాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. వేరే పర్సన్స్ తోటి ఫ్రెండ్లీగా అభిమానంతోనైనా సరే అట్లా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మాత్రం మీ జీవితంలో ఇలాంటివన్నీ వదిలేసుకుని మీరు సంతోషంగా ఉండి లైఫ్ అంటే దేవుడిచ్చినటువంటి లైఫ్ని మీరు యాక్సెప్ట్ చేయగలిగితే మీ జీవితం అనేది బాగుంటుందన్నమాట. అలా కాకుండా దేవుడిచ్చినటువంటి లైఫ్ కాకుండా మీరు సొంతంగా లైఫ్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఇలాంటి విషయాల్లో చాలా ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారు ప్రేమించే వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి, నమ్మినటువంటి వారి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రతి ఒక్కరిని కూడా మీరు గుడ్డుగా నమ్మవద్దు. ఎందుకంటే మీకు నమ్మకం మీద దెబ్బ అనేది గట్టిగా తగలబోతుంది. కాబట్టి మీరు కళ్ళు తెరుచుకుంటే మీరు చాలా వరకు బయటపడగలుగుతారు. ఈ నలభై ఎనిమిది రోజుల్లో మీకు అలాంటి భారీ మార్పులు అనేవి జరగబోతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అది ఆడవారి రూపంలో కావచ్చు లేదా మగవారి రూపంలో కావచ్చు, మీరు జాగ్రత్త పడాల్సినటువంటి సమయం అని చెప్పుకోవచ్చు అన్నమాట. మనము డబ్బుతో ఏదైనా కొనుక్కోవచ్చు, ఏదైనా బాగు చేపించుకోవచ్చు, ఏదైనా సరిచేపించుకోవచ్చు. కానీ డబ్బుతో ప్రేమల్ని కొనుక్కోలేము, మనుషుల్ని కొనుక్కోలేము, అభిమానాలను, ఆప్యాయతలను, నమ్మకాల్ని కొనుక్కోలేమన్నమాట. కాబట్టి డబ్బుకు సంబంధించి ఏదైనా ఎవరైనా మీకు మేము డబ్బుతో అవతల మనిషి మనసుల్లో ప్రేమను తెచ్చిపెడతాము అని అంటే మాత్రం ఎవరిని మీరు నమ్మి రూపాయి కూడా ఎవరికి ఇవ్వటం కానీ చేయటం కానీ చేయవద్దనమాట. ఎందుకంటే డబ్బుతో ప్రేమల్ని ఏ మనిషి ప్రేమను కూడా మనం కొనుక్కోలేం. అది చాలా విలువైనది. అది మనసు పొరల్లో నుంచి, మనసు లోతుల్లో నుంచి రావాలన్నమాట. కాబట్టి సమస్యకు పరిష్కారాలు అనేవి వేటికైనా ఉంటాయి ఏమో కానీ మనిషి మనసులో ప్రేమను సంపాదించుకోవటం కోసం మాత్రం డబ్బుతో మాత్రం ఎప్పుడూ కూడా ఏ పని అవ్వదన్నమాట. అది మీరు గుర్తుంచుకొని జాగ్రత్త పడండి. మీ జీవితానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు అనేవి మీకు చాలా బాగా యూస్ అవుతాయి. ముఖ్యంగా ఈ నలభై ఎనిమిది రోజుల్లో మీ లైఫ్కి సంబంధించి ఒక టర్నింగ్ పాయింట్ అనేది జరగబోతుంది. ఈ నలభై ఎనిమిది రోజులు మీకు సరిగ్గా ఉండదు. ఏ నిర్ణయం తీసుకోవాలి అనేది కూడా మీకు అర్థం కాదు. కానీ సమస్యలు అలాగే వస్తాయండి. అలాంటి కఠినమైనటువంటి స్థితిలో మనం నిర్ణయాలు కూడా తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి అది ఏ నిర్ణయమైనా సరే మీ వ్యక్తిగతంగా తీసుకోండి. ఎదుటివారి మీద డిపెండ్ అవ్వద్దు. తప్పైనా ఒప్పైనా మీ మనసు చెప్పిందే మీరు వినండి. ఎవరి మాటలు కూడా వినొద్దు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
మీ మనసును మీరు ప్రశ్నించుకోండి, సమాధానం అదే ఇస్తుంది. అది కఠినమైన సమాధానమైన ఏ సమాధానమైనా మీ లైఫ్కు ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి మీ నిర్ణయం మీకు ఇక్కడ అవసరం అన్నమాట. చక్కగా ఇలా చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.